విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు ఇప్పుడు మనము సింహరాశి వారికి July to December financial condition ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, నేను ఇప్పుడు ఏవైతే మీకు ప్రిడిక్షన్ చెప్పబోతున్నానో మూడు పాయింట్ లోపల ఉండబోతుంది. ఈ 3 పాయింట్స్ లోపల మీకు ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉండబోతుంది చెప్పబోతున్నాను. అండ్ దాంతోపాటు ఇది గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతుంది. గోచర గ్రహస్థితి అంటే ప్రెజెంట్ గ్రహస్థితి ఎలా అయితే నడుస్తుందో దాని ఆధారంగా ఈ ప్రెడిక్షన్ నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకోండి. అది కనుక చాలా అనుకూలంగా చాలా బాగున్నట్లయితే నేను చెప్పబోయే విషయాల లోపల 100% లోపల 90 to 80% మీకు చాలా అనుకూలంగా ఉండి తీరుద్ది. జాతకంలో ప్రతికూలంగా ఉన్నట్లయితే నేను చెప్పబోయే విషయాల లోపల కొన్ని మైనస్ ఉన్నట్లయితే మీకు చాలా ఎక్కువగా వర్తించుతుంటాయి. కానీ చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సింహరాశి వారికి ఫైనాన్షియల్ కండిషన్ 6 మంత్స్ లోపల ఎలా ఉంటుందో ఒక మాటలో చెప్పాలంటే కాస్త అనుకూల ప్రతికూలమైన లోపల ఉండబోతుంది. అనుకూల ప్రతికూలం అంటే ఎలా? అది కలలు చాలా ఉన్నాయి, కలలు చాలా ఉన్నాయి, సంపాదించాలని చాలా ప్రయత్నం అయితే నడుస్తుంది. మీ ప్రయత్నం లోపల చాలా వృద్ధి అయితే కనబడుతుంది. కానీ ఆ వృద్ధికి దైవీ బలం తోడు అవుద్దా అవ్వదా అంటే కాస్త అంత అనుకూలంగా కనిపించట్లేదు, అంత అనుకూలంగా కనిపించట్లేదు. నేను ఇలా ఎందుకు అంటున్నా ముందు ఆ విషయం తెలుసుకోండి. బుధుడు సింహరాశి వారికి ధనకారకుడు అవుతాడు. బుధుడు సింహరాశి వారికి ధనకారకుడు అవుతాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు సెప్టెంబర్ అక్టోబర్ వరకు బుధుని స్థితి అంత అనుకూలంగా లేదు.
బుధుని స్థితి అంత అనుకూలంగా అస్సలు లేదు. రేపు 19 జూలై నుంచి బుధుడు సింహరాశి అంటే మీ రాశిలో రాబోతున్నాడు. ఖర్చులు అయితే చాలా పెరిగా మీరు చూసే ఉంటారు. రేపు రాశిలో వచ్చిన తర్వాత కాస్త ఆదాయంలో కనబడుతుంది. మళ్ళీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మళ్ళీ వక్రి అవుతాడు. మళ్ళీ వక్రి అయిన తర్వాత మళ్ళీ మార్గి అవుతాడు. సెప్టెంబర్, అక్టోబర్ ఈ టైం లోపల ఈ బుధుని పరిస్థితి మీకు చాలా ప్రతికూలంగా ఉండడం వల్ల ఆర్థిక క్షేత్రాల లోపల కేవలం చూసుకున్నట్లయితే ఈ 6 మంత్స్ లోపల కేవలం ఒక 1 మంత్ అంటే 30 రోజులు, 45 రోజుల కోసమే బుధుడు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. నవంబర్, డిసెంబర్ అయితే అది ఉంది. అందులో కూడా లాస్ట్ మంత్ వదిలేసినట్లయితే డిసెంబర్ 15th వరకే బుధుడు మంచి ఫలితాలు ఇస్తాడు. దానికన్నా ముందు కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ లోపల బుధుని స్థితి కాస్త మీ ధనస్థానం లోపల తృతీయ స్థానంలో ఉండడం వల్ల అక్కడ గ్రహస్థితి శనితో సంబంధం సరిగ్గా లేదు. అటుపక్క నుంచి అలా రాహుకేతు సంబంధం కూడా అటుపక్కన ఉంది. కాబట్టి డబ్బు ప్రెజెంట్ చూసిన ధనస్థానంలో కేతు ఉన్నాడు. ఈ ధనస్థానంలో కేతు బుధుని సంబంధం కనుక చూసినట్లయితే అస్సలు వర్తించదు, అస్సలు వర్తించదు. కాబట్టి బుధుని స్థితి సరిగ్గా లేకపోవడం వల్ల సింహరాశి వారికి ఆర్థిక క్షేత్రాల లోపల చాలా ప్రయత్నాలు, చాలా మేనేజ్మెంట్, చాలా సోషల్ సర్కస్లో ఉన్న వారికి చాలా వర్తించుద్ది తప్ప ఎవరైతే సింగిల్గా బిజినెస్ మ్యాన్స్ నడుచుకుంటున్నారో వాళ్ళకి నార్మల్ అని చెప్పుకోవచ్చు. మరి అంత బాగా అయితే నేను చెప్పను. రెండో విషయం ఏంటంటే ఇక్కడ బుధుడు ప్రత్యేకంగా ఎప్పుడైతే తులారాశిలో ప్రవేశించుతాడో, అంటే మీ రాశి నుంచి తృతీయ స్థానంలో వెళ్తాడో, ఆ టైం లోపల కాస్త మీరు ప్రయత్నించిన, మీరు ఇచ్చిన డబ్బులు కావచ్చు, మీకు రావాల్సిన డబ్బులు కావచ్చు, అప్పుడు వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. తులారాశిలో బుధుడు వచ్చిన తర్వాత, తులారాశిలో బుధుడు వచ్చిన తర్వాత. కానీ అప్పుడు కూడా చూసుకున్నది దేవగురు బృహస్పతితో పాటు ఈ సంబంధం కనుక చూసుకున్నట్లయితే షష్టాష్టక సంబంధం ఉంది. మీ ప్రయత్నం అయితే అప్పుడు చాలా బాగుంటుంది, కానీ దాని రిజల్ట్ అంత వర్తించదు, దాని రిజల్ట్ అప్పుడు వర్తించదు. అని కుజుని కూడా స్థితి అప్పుడు సరిగ్గా ఉండడు, కుజ స్థితి కూడా అప్పుడు మీకు సరిగ్గా ఉండదు. ఇంకో విషయం ఏంటంటే కుజుడు ఎప్పుడైతే మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో ప్రవేశించుతాడో, అంటే మిథున రాశిలో ప్రవేశించుతాడో, అప్పుడు మీరు ఏవైతే అప్పులు చేశారో, మీరు ఎవరికైతే అప్పు రూపంలో డబ్బు ఇచ్చారో ఆ టైం లోపల తీసుకోవడం ఇసుకోవడం చాలా ఎక్కువ ఉంటుంది. మ్యాక్సిమం చూసుకుంటే సెప్టెంబర్ ఆ ఫస్ట్ సెకండ్ వీక్ నుంచి ఆ టైం మొదలవుద్ది. సెప్టెంబర్ ఆ టైం ఫస్ట్ వీక్ లోపల మీకు ఆ టైం అయితే మొదలవడం జరుగుద్ది. కాబట్టి సింహరాశి వారికి ఓవరాల్ చూసుకున్నట్లయితే ఖర్చులు చాలా ఉన్నాయి, చాలా బాధ్యత ఉంది. ఆ బాధ్యతతో పాటు డబ్బులు ఖర్చులు అవ్వడం వల్ల డబ్బులు సేవింగ్స్ అయితే అస్సలు అవ్వవండి. ఒకవేళ మీరు సేవింగ్ చేసిన డబ్బు ఉన్నట్లయితే అవి చాలా ఖర్చు అవుద్ది. నేను ఎందుకు ఈ మాట అంటున్నా మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. మీ ధనస్థానంలో కేతు ఉన్నాడు, కేతు హస్త నక్షత్రంలో ఉన్నాడు, గోచరం లోపల హస్త నక్షత్రంలో ఉన్నాడు. ఈ హస్త నక్షత్రం చంద్రుడి నక్షత్రం, హస్త నక్షత్రం చంద్రుడి నక్షత్రం. చంద్రుడు మీ రాశి నుంచి ద్వాదశాధిపతి అవుతాడు, అంటే ఖర్చు అవుద్ది, అంటే వ్యయం ఎక్కువ అవుతూ ఉంటది. కాబట్టి ధనస్థానంలో ఉన్న కేతు ద్వాదశ స్థాన ఫలితాలు ఇస్తున్నాడు. అంటే ధనస్థానంలో ఉండి కూడా డబ్బు ఉన్నట్లయితే ఖర్చు అవుద్ది, లేకపోయినట్లయితే అప్పు తెచ్చుకొని ఖర్చు చేయిస్తుంటాడు.
అండ్ అలాగే ఈ కేతు తొమ్మిదో దృష్టి దేవగురు బృహస్పతి అదే రకంగా కుజుని పైన కూడా ఉండడం వల్ల మీ దగ్గర డబ్బు లేకపోయినా పక్క వారి దగ్గర నుంచి డబ్బు అయితే మీకు వచ్చి తీరుద్ది, దాని నుంచి అయితే మీకు ఖర్చు అయి తీరుద్ది. కాబట్టి చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఈ సింహరాశి వారికి జూలై నుంచి అలా డిసెంబర్ వరకు సేవింగ్స్ అయితే అస్సలు ఆగవు. అని దాచుకున్న డబ్బులు ఏదో కారణాల వల్ల ఏదో ఒక ప్రాబ్లం అంటే what ever that ఏదైనా కావచ్చు, అక్కడ డబ్బులు అయితే వెళ్ళిపోతాయి. ఒకవేళ చాలా వెళ్ళిపోవాల్సిన స్థితి ఉన్నట్లయితే, ఖర్చు అవ్వాల్సిన స్థితి ఉన్నట్లయితే ఇక్కడ రెండు కండిషన్స్ అప్లై అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరైతే ఇల్లు కొనాలని అనుకుంటున్నారో, లేకపోతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, లేకపోతే ఏదైనా ఫ్లాట్ కొనాలనుకుంటున్నారో, భూమి కొనాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఆ పాయింట్ వర్తించుద్ది. రెండోది, ఎవరైతే ప్రత్యేకంగా అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నారో, అంటే విదేశాల లోపల ఉన్నారో వాళ్ళకి ఈ పాయింట్ చాలా అనుకూలంగా వర్తించుద్ది, చాలా అనుకూలంగా వర్తించుద్ది. అక్కడ ఉన్న వారికి గ్రీన్ కార్డ్ కావచ్చు, పర్మనెంట్ సెటిల్ కావచ్చు, అటు పక్కన దానికోసం ఖర్చు అయితే అయి తీరుద్ది. కానీ చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే డబ్బు ఆగదు, డబ్బు వచ్చి తీరుద్ది, ఇది తెలుసుకోండి. పరిహారం చేయాల్సింది ఏంటి? శివుణ్ణి ఆరాధించండి, శివుడిని ఆరాధించండి. ఎలా ఆరాధించాలి శివుణ్ణి? శివుణ్ణి ఆరాధించడానికి ఎలాంటి పద్ధతి లేదు, ఎలాంటి పద్ధతి లేదు. ఒక మూలను కూర్చొని కూడా మనసులో శివస్మరణ, శివ ధ్యానం, శివ మానస పూజ చేసినా కూడా శివుడు ప్రసన్నించుతాడు, శివుడు ప్రసన్నమవుతాడు. ఇప్పుడు శివుడు ప్రసన్నమై కాగానే మీ ఇంటికి వచ్చి సూట్ కేసు తెచ్చి తీసుకో బిడ్డ అని డబ్బులు ఇవ్వడు. అలా శివుడు ఎప్పుడు చేయడు. శివుడు చేస్తాడు ఏంటంటే ముందు మనసుని శాంతం చేస్తాడు. ఎక్కడ ఎవరి మనసు అయితే శాంతంగా ఉందో అక్కడ ఆ వ్యక్తికి చాలా చాలా బాగా ఆలోచనలు వస్తాయి. చాలా బాగా ఆలోచనలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఆ వ్యక్తి ఏ కూడా చేయగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు. దానికి పరిమితిని అస్సలు ఉండదు. కాబట్టి శివుణ్ణి ఆరాధించండి, ప్రతిరోజు శివుణ్ణి ఆరాధించండి. మీ బాధలు, మీ తిప్పలు ఏదైనా కావచ్చు, శివుడితో పంచుకోండి, శివుడితో పంచుకోండి. శివుడు అన్ని చూస్తున్నాడు, చూస్తాడు, చూశాడు కూడా. శ్రీమాత్రే నమః.